మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే myv three ads డెబ్బై ఒక్క మంది డైరెక్టర్స్కి బెయిల్ అనేది వచ్చిందా లేదా అనే విషయం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉండి subscribe చేసుకోకపోతే మన ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చుంటే లైక్ అనేది చేయండి. అలాగే వీడియోని పది మందికి షేర్ చేయండి, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. అరవై తొమ్మిది లక్షల మంది myv three ads సభ్యులు గత పది నెలలుగా ఎన్నో ఆటుపోట్లను ఎన్నో బాధలను భరిస్తూ ఉన్నారు. మనము ఎండి సార్ అరెస్ట్ అయినప్పటి నుంచి అతను బెయిల్ మీద బయట అనేసి ఎంతోమంది ఎన్నో పూజలు చేస్తుంటారు, ఎంతోమంది వేడుకొని ఉంటారు ఎన్నో దేవుళ్ళని. అలా వేడుకుని ఇప్పటికీ ఎండి సార్ బయట వచ్చి మూడు నెలలు గడిచింది. ఆ తర్వాత డెబ్బై ఒక్క మంది డైరెక్టర్స్ మీద కేసు వేశారు. దాని మీద బెయిల్ అనేది రన్ అవుతుంది. తర్వాత ఎండి రిలాక్సేషను, తర్వాత రిటర్న్ ఆఫ్ ప్రాపర్టీ, వీటన్నిటి మీద కూడా కేసులు అనేది రన్ అవుతుంది. అవన్నీ వస్తే కానీ కంపెనీని రన్ చేయలేమనేసి మనందరికీ తెలుసు. అలా one by one by one by చేసుకుంటూ వస్తూ ఉన్నాము. జనవరి ట్వంటీ ఒకటి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎండి సార్ ఒక మాట చెప్పారు, ఈ సంవత్సరం ఎవరిని బాధ పెట్టము, మీ మనసును గెలుచుకునే విధంగా పనిచేస్తాము అనేసి. ఆ యొక్క దీంట్లోనే ఈరోజు మనకు ఒక మంచి శుభవార్త అనేది తెలిసింది. అదేంటంటే డెబ్బై ఒక్క మంది డైరెక్టర్స్కి బెయిల్ అనేది రావడం జరిగింది. ఇది చాలా అంటే చాలా సంతోషకరమైన విషయం. ఎంత సంతోషకరమైన విషయం అంటే కోర్టులో ఆపోజిట్ వాళ్ళు వేసిన కేసుని జడ్జి గారు ఎటువంటి ఆలోచన లేకుండా ఇది ఎటువంటి ఫ్రాడ్ లేదు, ఎటువంటి మోసం అనేది జరగడం లేదు అనేసి నీట్గా తీర్పు అనేది ఈఓడబ్ల్యూకి చెప్పి బెయిల్ అనేది ఇవ్వడం జరిగింది. నేను వీడియోస్ వేస్తున్నప్పుడు చాలామంది నెగిటివ్గా కామెంట్స్ చేయడం చేస్తున్నారు. ఎప్పుడు కానీ నేను చెప్తూనే ఉంటాను, దానికోసం ఒక వీడియోనే చేశాను. కామెంట్స్ అనేది నెగిటివ్గా చేయకండి, పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి, ఏం జరిగినా మంచికే అనుకోండి అనేసి. కానీ ఎవ్వరు వినిపించుకోవడం. ఇక మీద myv three ads నుంచి మనకు అన్ని శుభాలే జరుగుతుంది. అది చాలా చాలా కార్యక్రమాలు బ్యాక్గ్రౌండ్ రన్ అవుతుంది. స్టెప్ బై స్టెప్ నాకు తెలిసిన వెంటనే మీకు వీడియో రూపంలో తెలియపరుస్తాను. చాలా విషయాలు జరుగుతున్నవి. ఇప్పుడు వన్ బై వన్ బై అనేది తెలిసిన తర్వాత మీకు వీడియో రూపంలో తెలియపరుస్తూనే ఉన్నాను. ఇవన్నీ కూడా నేను చెప్తూనే ఉన్నాను. కంపల్సరీగా ఈ మంత్లో ఎనిమిదో తేదీ లోపల కానీ వస్తుంది బెయిల్ అని చెప్పాను. కానీ నా ప్రీవియస్ వీడియో చూడండి.
ఇప్పుడు bail అనేది వచ్చింది. అలాగే చాలా విషయాలు జరుగుతున్నాయి. ఆ విషయాలు కూడా నాకు తెలుస్తూ వస్తూ ఉంది. వన్ బై వన్ బై నేను తెలియపరుస్తాను, మీకే తెలుస్తుంది అది నిజమా అబద్ధం అనేది మీకే తెలుస్తుంది. కావున ప్రతి ఒక్కరు myv three సభ్యులు దయచేసి నా యొక్క ఛానల్ని subscribe చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోస్ను పది మందికి సబ్ షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. ఆ బ్యాక్గ్రౌండ్లో చాలా చాలా ప్లాన్లు రన్ అవుతున్నాయి, అదన్నీ మనకు మంచిగా జరుగుతుంది. myv three సభ్యులు చాలా చాలా హ్యాపీగా ఉంటారు. కానీ ఎవ్వరు భయపడకండి, ధైర్యంగా ఉండండి. ఏ న్యూస్ తెలిసినా సరే మీకు వీడియో రూపంలో నేను తెలియపరుస్తాను. అంతవరకు జై హింద్.